హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి స్నాక్స్ రెసిపీ అండి. నార్మల్గా బయట రాగి బొరుగులు అని దొరుకుతూ ఉంటాయి. వాటితో ఈజీగా స్నాక్స్ ఏ విధంగా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు, అంతేకాకుండా హెల్దీ కూడా. మనం ఇదే ప్రాసెస్లో నార్మల్ బొరుగులతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను రాగి బొరుగులు తీసుకుంటున్నానండి ఇవి ప్రిపేర్ చేసుకోవడానికి. ఇవి వచ్చేసేసి చాలా హెల్దీ, ఇప్పుడు బయట ఎక్కువగా దొరుకుతున్నాయి. రాగులతో అలాగే జొన్నలతో కూడా మనకి బొరుగులు అనేవి వస్తున్నాయి అన్నమాట బయట. నేను ఇది ఒక ప్యాకెట్ తీసుకొచ్చాను. ఏంటంటే రాగులు కొంచెం చేదుగా ఉంటాయి కదా, మనకి బొరుగులు కూడా లైట్గా ఒగరు అనిపిస్తాయి అన్నమాట. డైరెక్ట్గా తినాలంటే కొంచెం కష్టం. అంటే మామూలుగా తినేవాళ్ళు తింటారు కానీ చిన్నపిల్లలు అలాంటి వాళ్ళు తీసుకోలేరు అనమాట డైరెక్ట్గా తీసుకోవాలంటే. అలా తీసుకోవడం కష్టం కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా నేను ప్యాకెట్ ఓపెన్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. వీటిని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మనకి కొంచెం క్రిస్పీగా ఉండాలన్నమాట బొరుగులు. ఎంత ప్యాకింగ్లో వచ్చినా కానీ ముందుగా ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసేసుకుంటే మనకి క్రిస్పీగా అయిపోతాయి. ఇక్కడ నేను ఒక 2 మినిట్స్ స్టవ్ వచ్చేసేసి హైలో పెట్టేసేసుకొని అటు ఇటు కదుపుతూ ఫ్రై చేసేసుకుంటున్నాను. మరీ ఎక్కువసేపు వేపొద్దండి, ఈ సైజ్ అనేది తగ్గిపోతాయి అన్నమాట. మనం ఇవి రాగి బొరుగులు అని కాకుండా నార్మల్ బొరుగులు కూడా మరీ ఎక్కువసేపు వేగితే వాటి సైజ్ అనేది చిన్న చిన్నగా అయిపోతూ ఉంటాయన్నమాట. మరీ ఎక్కువ వేపకుండా ఇగో ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఒకసారి చెక్ చేసుకోండి. మధ్యలో ఒక 2 మినిట్స్, ఎక్కువ టైం అయితే పట్టదండి మనకి, ఎంత క్వాంటిటీ అయినా సరే ఒక 2 మినిట్స్లో ఫ్రై అయిపోతాయి బొరుగులు. నాకు ఫ్రై అయిపోయాయి, సపరేట్గా తీసి పక్కకు పెట్టేసేసుకున్నాను. నెక్స్ట్ తాలింపు పెట్టుకుంటున్నానండి. బొరుగులు కలపడానికి వీలుగా కొంచెం పెద్ద గిన్నె తీసుకున్నాను. అందులో వచ్చేసేసి ఒక 3 or 4 table spoons వరకు ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్లోకి కరివేపాకు యాడ్ చేసుకున్నాను. కరివేపాకు క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోండి, టేస్ట్ అనేది ఇందులోకి చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది అనమాట. కరివేపాకు వచ్చేసేసి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ స్టవ్ను అనేది హైలోనే పెట్టేసేసుకొని కరివేపాకు అనేది ఫ్రై చేసుకుంటున్నానండి. కరివేపాకు అనేది ఒక మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ని ఇస్తుంది ఈ మసాలా బొరుగుల్లోకి, చాలా బాగుంటుంది అనమాట. ఈ కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోవడానికి చూడండి. ఇక్కడ నాకు కరివేపాకు అనేది మొత్తం క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ ఇందులోకి పల్లీలు యాడ్ చేసుకుంటున్నాను. పల్లీలు అనేది నేను ఇక్కడ ఒక కప్పు వరకు యాడ్ చేసుకున్నాను, ఒక చిన్న కప్పుతో. నార్మల్గా గ్రామ్స్ లెక్క చెప్పాలంటే ఒక 30 to 40 grams వరకు యాడ్ చేసుకున్నాను అనమాట. పల్లీలు యాడ్ చేసేసుకొని పల్లీలు కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను, మరీ ఎక్కువగా కాదు. ఒక 2 మినిట్స్ అలా లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ పల్లీలు యాడ్ చేసుకున్న తర్వాత నేను అనేది స్టవ్ స్లిమ్లోకి అడ్జస్ట్ చేసుకున్నానండి.
ఎందుకంటే స్లిమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇవి కొంచెం లైట్గా అంటే ఒక 50% ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర క్రష్ చేస్తూ యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా మన ఆప్షన్ అండి. ఒకవేళ జీలకర్ర వేయడం ఇష్టం లేకపోతే కొద్దిగా జీలకర్ర పొడి అనేది యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ పుట్నాలు కూడా నేను పల్లీలు ఎంత క్వాంటిటీ యూజ్ చేశానో పుట్నాలు కూడా అంతే క్వాంటిటీ యాడ్ చేసుకున్నాను. అలాగే ఎండు కొబ్బరి అనేది కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంతా సన్నగా పొడుగ్గా స్లైసెస్గా కట్ చేసేసి యాడ్ చేశాను. ఎండు కొబ్బరి, పల్లీలు, పుట్నాలు ఇవన్నీ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ మనకి పల్లీలు అనేది ఒక 50% ఫ్రై అయిపోయాయి కదా, ఇంకా పుట్నాలు అండ్ ఎండు కొబ్బరితో పాటు మిగిలిన కూడా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇక్కడ నేను స్లిమ్లోనే పెట్టేసేసి ఫ్రై చేసుకుంటున్నానండి. మనం స్లిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల ఈక్వల్గా ఫ్రై అవుతాయి, మనకి మెత్తగా ఉండడం అనేది అస్సలు జరగదన్నమాట. క్రిస్పీగా ఉంటాయి పల్లీలు కానీ పుట్నాలు కానీ ఇవి క్రిస్పీగా అవుతాయి. నెక్స్ట్ ఇందులోకి నేను స్టవ్ వచ్చేసేసి ఆఫ్ చేసేసుకొని కొద్దిగా పసుపు అండ్ కారము, నెక్స్ట్ బ్లాక్ సాల్ట్ అండి, అలాగే చాట్ మసాలా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్ వచ్చేసేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. సాల్ట్ అనేది చూసి యాడ్ చేయండి. ఇక్కడ నాకు బొరుగులకి సరిపోయేంతగా నేను యాడ్ చేసుకున్నాను అనమాట. చాట్ మసాలా వచ్చేసి ఒక 1 టేబుల్ స్పూన్ కొంచెం పుల్ల పుల్లగా ఉండటానికి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను ఒకసారి స్టవ్ ఆఫ్ చేశానని. స్టవ్ ఆన్లో ఉండగా యాడ్ చేయొద్దు, మాడిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసి యాడ్ చేసేసుకొని ఆ వేడికే ఒక 2 మినిట్స్ అలా కలిపితే మనకి ఈజీగా మొత్తం బాగా కలుస్తుందనమాట. కారము, చాట్ మసాలా యాడ్ చేసాం కదా అంతా. ఆ తర్వాతకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బొరుగుల్ని, వాటిని యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలా ఒక 2 మినిట్స్ కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. అటు ఇటు కలుపుతూ ఉంటే ఏంటంటే మనకి మసాలా, ఉప్పు, కారము ఇదంతా ఆయిల్లో ఫ్రై అయిందంతా మనకి బొరుగులకి పట్టి తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు స్టోర్ కూడా చేసుకోవచ్చండి. అంతేకాదు ఎక్కడన్నా ట్రావెలింగ్లో ఏమైనా స్నాక్స్ తీసుకెళ్ళాలంటే the best అని చెప్తాను నేను. ఒకవేళ మనము కవర్లో పెట్టేసేసుకొని ప్యాకింగ్ చేసుకొని వెళ్ళామనుకోండి, బొరుగులు మెత్తపడకుండా క్రిస్పీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తినడానికి వీలుగా ఉంటాయి. మనం ఇంట్లో కూడా మనము తడి లేని బాక్స్లలో అలాంటి వాటిలల్లో స్టోర్ చేసుకోవాలండి. కొంచెం తేమున్నా మెత్తగా అయిపోతాయి అన్నమాట. తడి లేని వాటిలో స్టోర్ చేసేసుకుంటే ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు నిల్వ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయి అండ్ హెల్దీ కూడా. రాగి బొరుగులతోనే కాదండి, జొన్న బొరుగులు కూడా దొరుకుతున్నాయి, కొంచెం చిన్న సైజులో ఉంటాయి. వాటితో కూడా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. హెల్దీ రెసిపీ ఒక్కసారి ట్రై చేసి చూడండి. నార్మల్ వాటితో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. అంటే రాగి బొరుగులే కాకుండా నార్మల్ బొరుగులతో కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe. Thank you very much.